Telangana రాష్ట్ర వ్యాప్తంగా 2 లక్షల మంది ఉన్నారు మొత్తం అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నటువంటి. గవర్నమెంట్ విధానంలో పనిచేసే వాళ్ళు తక్కువ మంది ఉంటే 25% వాళ్ళు ఉన్నారు, 75% మేమే ఉన్నాం. కానీ వాళ్ళకు వచ్చేసి లక్షల జీతాలు ఉన్నాయి, మాకు వచ్చేసి వేల రూపాయల జీతాలు ఉన్నాయి. అంటే మా వేల రూపాయలు అంటే 13,000 14,000 జీతాలు ఉన్నాయి. ఈ యొక్క జీతంలో కరెంటు బిల్లులు 1000 రూపాయలు వస్తున్నాయి, గ్యాస్ బిల్లులు 1000 రూపాయలు ఉంది, అదే ఇంటి కిరాయిలు 10,000 రూపాయలు, 8,000 రూపాయలు. మాకు ఇచ్చే జీతంలోకి వెళ్ళి 10,000 రూపాయలు ఇంటి కిరాయిలు పోతే మాకు వచ్చే 3,000లకి వెళ్ళి పిల్లలకు స్కూల్ ఏ విధంగా చదివించుకుంటాం? మరి అదేవిధంగా పిల్లలకు ఏదైనా జబ్బు వస్తే హాస్పిటల్కి ఏ విధంగా తీసుకెళ్తాం? ఇప్పటికే మా యొక్క డిపార్ట్మెంట్ జిహెచ్ఎంసీలో మేము పనిచేస్తున్నాం. గత 26 సంవత్సరాల నుంచి ఇలా పనిచేస్తున్నాం. మేము 26 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న మాకు పోయిన గవర్నమెంట్ వాళ్ళు మాకు ఎటువంటిది కూడా చేయలేదు. ఇదే telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జిహెచ్ఎంసీ ఆఫీస్కి వచ్చి ప్రమాణం చేసిండు మా మీద. ప్రత్యేక జీవో తీసుకొని వచ్చేసి మిమ్మల్ని అందరినీ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తాను. మేము అదే ఆశతోనే telangana ఉద్యమంలో చాలా చురుగ్గా పాల్గొన్నాం. ధర్నాలు అంటే ధర్నాలు చేసినాం, సమ్మెలు అంటే సమ్మెలు చేసినాం, పెన్డ్రాబ్ అంటే పెన్డ్రాబ్ చేసినాం, వంట వార్పు ప్రోగ్రాంలు చేసినాం, అటువంటి ప్రోగ్రాంలు మేము చేసినాం. అదే జిహెచ్ఎంసీలో ఎక్కడ కూడా గ్రేటర్ హైదరాబాద్లో telangana జెండా ఎగరక ముందుకే మా జిహెచ్ఎంసీ ఆఫీస్ ముందల మేము telangana జెండా ఎగరేసినాం. కాబట్టి మమ్మల్ని పట్టించుకోవట్లేదు. పోయిన గవర్నమెంట్ ఎట్లాగా చేస్తా చేస్తా అని 10 సంవత్సరాలు మోసం చేసింది. ఇప్పుడున్న గవర్నమెంట్ అన్నా చేస్తుందనే ఆశతోని ఇక్కడ గవర్నమెంట్ని మేము congress గవర్నమెంట్ని గెలిపించినాం. కానీ congress గవర్నమెంట్ని గెలిపించినాక కూడా మేము మా సమస్యలు ఇంకా పెరిగిపోయినాయి. మరి ఆ సమస్యలు తీరాలని చెప్పేసి telangana రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి సార్కి కూడా నేను స్వయంగా వెళ్ళి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మా సమస్యలు చాలా ఉన్నాయి సార్, మా సమస్యలు తీర్చండి సార్, మాకు పర్మనెంట్ చేయండి, జీతాలు పెంచండి. మేము ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డాం. ఇదే ప్రజాభవన్లో వెళ్ళి మన భట్టి విక్రమార్క గారికి కూడా నేను లెటర్ ఇవ్వడం జరిగింది. ఆయన కానీ ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. మరి ఇదే విధంగా చేస్తే మా సహనాన్ని మీరు చూస్తున్నారు. మరి మేమందరం కూడా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఒక 34 ఉద్యోగస్తులు అందరం కలిసి ఈ సంఘాలన్నీ మీటింగ్ పెట్టినాం ఈరోజు. మరి ఈ సంఘాలన్నీ మీటింగ్ పెట్టినాం. మరి కార్యాచరణలో మేము తీసుకుపోయే నిర్ణయానికి మీరు ఇబ్బంది పడకుండా మా అందరికీ కూడా న్యాయం చేసి ఈ యొక్క అసెంబ్లీలోనే మాకు చర్చించి మా జీతాలు ఫస్ట్గా జీతాలు పెంచండి. మీరు బడ్జెట్ లేదంటున్నారు, బడ్జెట్ని కేటాయించండి. వేల రూపాయల కోట్ల రూపాయలు తీసుకెళ్ళి ఎక్కడెక్కడనో ఇస్తున్నారు. మేము వీటి గురించి మేము ప్రశ్నించలే. మాకు కావాల్సింది ఇక్కడ మా జీతాలు పెంచండి, జీతాలు పెంచిన తర్వాత అసెంబ్లీలో చర్చించండి, మాకు ఎన్ఎంఆర్ చేయండి, మాకు ఈ యొక్క ఏజెన్సీ రద్దు చేసి మాకు పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి ఎంతోమందికి మూసీ నది పక్కకు ఉన్న వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు. మరి ఆ మూసీలో మేము పనిచేస్తున్నాం, చెత్తలో పనిచేస్తున్నాం. మరి మాకెందుకు ఇవ్వట్లేదు డబల్ బెడ్రూమ్? మరి ఉన్నోనికే డబల్ డబల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, మరి మాకెందుకు ఇవ్వట్లేదు? మేము పనిచేసే పొద్దుగాల 4 గంటలకు లేస్తే సాయంత్రం 6 గంటల వరకు, రాత్రి 10 గంటల వరకు పనులు చేస్తాం. ఏ ఒక్క ఎలక్షన్లు వచ్చినా మేమే పనిచేయాలి, ఏ ఒక్క ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నా మేమే పనిచేయాలి. మరి అటువంటిది మమ్మల్ని ఎందుకు గుర్తిస్తలేరు? మరి మమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి అండి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మా అందరికీ న్యాయం చేయాలని చెప్పి అతి తొందరలోనే మాకు జీతాలు పెంచాలని, మీరు ఏది ఏమున్నా సరే ఇక్కడనే జూబ్లీహిల్స్లో రాహుల్ గాంధీ గారు కూడా వచ్చి మీ సమస్యలు ఏంది, మీకు ఏం కావాలి అని అడిగితే మాకు పర్మనెంట్ చేస్తే మా సమస్యలు తీరుతాయి అని చెప్పేసి రాహుల్ గాంధీ గారికి మేము చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ గారు కూడా మాట ఇచ్చిండ్రు, మీకు పర్మనెంట్ చేస్తాం, మా గవర్నమెంట్ వస్తే మాత్రం మమ్మల్ని గెలిపియండి, మేము ఖచ్చితంగా మీకు పర్మనెంట్ చేసి చూపిస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు కూడా జూబ్లీహిల్స్కి వచ్చి ప్రమాణం చేయడం జరిగింది. మా కార్మికులతో కూడా చర్చించడం జరిగింది. మరి ఇంతవరకు రాహుల్ గాంధీ మొత్తం దేశంలోనే తిరిగే రాహుల్ గాంధీ గారే మాట ఇచ్చినప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకొని మాకు న్యాయం చేయాలి కదా. మరి ఇదే విధంగా మా దాంట్లో 814 మందిని ఈవీడిఎంలోకి ట్రాన్స్ఫర్ చేసిండ్రు. అక్కడ వెళ్ళి పార్కులల్లో చెరువుల కట్టల దగ్గర డ్రైవింగ్ లైసెన్స్, ఒక హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వ్యక్తి 13,000, 14,000, 20,000 రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి హెవీ లైసెన్సులు తీసుకున్నారు. మరి వీళ్ళందరినీ తీసుకొని చెరువు కట్టల కాడ సెక్యూరిటీగా పనిచేపిస్తున్నారు. దీంట్లో ఆ ఇబ్బందులు పడలేక ఒక ముగ్గురు కార్మికులు కూడా, ఒక వ్యక్తి ఉరేసుకొని చనిపోయిండు, ఒక వ్యక్తి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు, ఒక వ్యక్తి అయితే రాయిల పట్టల మీద పడి చనిపోయిండు. మరి అటువంటి కార్మికులకు కూడా నష్టపరిహారం కూడా గవర్నమెంట్ ఏమి కూడా ఇస్తలే, మా జిహెచ్ఎంసీ కూడా ఇస్తలేదు. ఒక్కొక్క కార్మికునికి 10 లక్షల రూపాయలు అయితే నష్టపరిహారం అయితే చెల్లించాలి కదా.
అయితే ఇప్పుడు ఈరోజు
మరి అవి కూడా చెల్లించకపోతే మరి జిహెచ్ఎంసీలో పని చేసి ఏం లాభం మేము?
ఇప్పుడు హైదరాబాద్ కొంచెం నీట్గా ఉందన్న, అది కొంచెం కాలుష్యం నుంచి కొంచెం తగ్గుముఖం పట్టుతుందన్న దానికి కారణం ముఖ్యంగా జిహెచ్ఎంసీ వాళ్ళని చెప్పుకోవచ్చు.
అవును, మా పట్లనే చిన్న చూపు చూస్తే మరి మేము కూడా టైం వచ్చినప్పుడు మేము కూడా చిన్న చూపు చూపిస్తే అది ఏ విధంగా ఉంటుంది? పొద్దున ఒకప్పుడు పోయిన గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడే మాకు జీతాలు పెంచకపోతే మేము కూడా telangana రాష్ట్రం వచ్చే ముందు కూడా మేము ఏ విధంగా అయితే పనులు చేసినామో, ఏ విధంగా అయితే సమ్మెలు చేసినామో, ధర్నాలు చేసినామో, మరి అదే విధంగా రోడ్ల పొంటి చెత్తలు కూడా ఒక చెత్త కూడా ఒక్కొక్క ఇంటికాడ పెద్ద పెద్ద పెంట కుప్పలుగా తయారైపోతాయి. దానికి మాత్రం బాధ్యులు మీరు కావద్దనే ఉద్దేశించి మేము చెప్తున్నాం. మాకు అంతకు ముందుకే అటువంటి నిర్ణయం తీసుకోక ముందుకే మీరు మా మీద మంచి సానుకూలంగా జీతాలు పెంచి మాకు ఎన్ఎంఆర్ చేసి పర్మనెంట్ చేయండి. మీకు గవర్నమెంట్లో మేము చేస్తుంది 8 గంటలు కాదు, చేస్తుంది 12 గంటలు పని చేస్తున్నాం ఇప్పటికీ కూడా. మరి 12 గంటల పని చేస్తున్నాం. మీరు ఒకవేళ మమ్మల్ని మంచిగా చూస్తే 12 గంటలు కాదు 15 గంటలు కూడా పనిచేసేందుకు మేము రెడీగా ఉన్నాం. 3 పూటల షిఫ్టులు, 3 షిఫ్టులు కూడా మేము పనిచేసేందుకు రెడీగా ఉన్నామని చెప్పేసి మేము ఈ యొక్క మీ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కోర్టులు వచ్చేసి మాకు ఆ కాంటాక్ట్ బేసిక్లో ఉన్న వాళ్ళను కొంతమందిని మొన్న చేయొద్దు, అది తప్పు అని చెప్పేసి అని అంటున్నారు.
అవును.
మరి మేము ఇంత ఈ కష్టం అనేది వేరే వచ్చి పని చేయమని చెప్పండి చూద్దాం, ఎవడు చెయ్యడు. అదే కోర్టు న్యాయమూర్తులు ఉన్నారు కదా, మేము న్యాయమూర్తులను తప్పు పడతలేము.
అవును.
ఆ న్యాయమూర్తుల ఇండ్ల దగ్గర కూడా మా అవుట్సోర్సింగ్ కార్మికులే పనిచేస్తున్నారు కదా. మరి వీళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశం ఎంతగా మాత్రం ఉండదా ఈ యొక్క న్యాయస్థానానికి? మరి మేము పనిచేస్తున్నాం. ఒకప్పుడేమో సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి అని ఆ విధంగా తీర్పునిస్తారు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మమ్మల్ని పర్మనెంట్ చేయొద్దని చెప్పేసి అని ఈ విధంగా చూస్తారు. అంటే ఒక న్యాయస్థానంలో సీట్లు కూర్చున్నట్టు వ్యక్తి న్యాయమూర్తి ఈ విధంగా చెప్తే మేము ఎక్కడ పోవాలి? మా పేద బతుకులు ఎక్కడ పోవాలి?
అయితే ఇప్పటికే మీరు అనేక సార్లు ఈ నిరసనలు కానీ ధర్నాలు కానీ చేపట్టిన కార్యక్రమాలు ఇప్పుడు మన telangana రాష్ట్రంలో చూస్తున్న పరిస్థితి. మరి ఇంకా ఇటువంటి దాని మీద ఎటువంటి స్పందన లేని ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారన్న?
ఇప్పుడు వరకు స్పందించకపోతే మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు 34 సంఘాల నుంచి మీటింగ్ చేస్తున్నాం. ఈ సంఘం ఎటువంటి పిలుపునిచ్చినా, ఎటువంటి కార్యాచరణ తీసుకున్నా మేము ఖచ్చితంగా మా జిహెచ్ఎంసీ తరపు నుంచి కూడా మేము కూడా పాల్గొంటాం. మరి జిహెచ్ఎంసీ సమ్మెలో పాల్గొని వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాల్లో మేము పోతే మాత్రము ఈ గవర్నమెంట్కే దాని బాధ్యత వహించవలసి వస్తుంది. ఇక్కడ ఉన్న కొంతమంది అధికారులు కూడా తొత్తులుగా మారి ప్రైవేటు సంస్థలకు ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నాయి. ఆ రామ్కి సంస్థ అనేవాడు ఉన్నాడు, వాడైతే సర్వనాశనం చేసి మమ్మల్ని ఆగం చేసిండు. ఆడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రామ్కి సంస్థ అనే ఒప్పందం చేసుకుండు. telangana రాష్ట్రం విడిపోయిన తర్వాత వాని జీవో కూడా అవసరం లేదు, వాని ఈ యొక్క మన రిజర్వ్ మన అగ్రిమెంట్ కూడా చెల్లదు ఇక్కడ.
అవును.
కాబట్టి చెల్లదు కాబట్టి వాడిని తక్షణమే క్యాన్సిల్ చేయాలి, వాడిని ఎలగొట్టాలి, ఇక్కడ ఏపీకి ఎలగొట్టాలి. ఇక్కడ telangana లో మేము బతుకుతున్నాం, telangana లో బతుకుది మేము పనిచేస్తున్నాం, ఇన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నాం. అదే వేరే డిపార్ట్మెంట్లో పోతే మాకు పర్మనెంట్ అవుతుండే. మాకు 16 ఏళ్ళు 17 ఏళ్ళ నుంచి మేము పనిచేస్తున్నాము. ఇవాళ వచ్చేసి 44 సంవత్సరాలు, ఇంకెప్పుడు పర్మనెంట్ అవుతుంది? అంటే వచ్చేటోళ్ళకి అందరికీ చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తాం. మరి మేము దీన్ని నమ్ముకున్న వాళ్ళం మేము ఎక్కడ పోవాలి? మరి మాకు కూడా న్యాయం జరగాలి కదా. మేము ఇప్పుడు ఒకటే చెప్తున్నాం, ఎటువంటి సర్టిఫికెట్లు లేకుండా బేషరతుగా మమ్మల్ని కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.